Hello everyone, good morning. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఈ ఈ వీడియో వాయిస్ అయితే నేను మార్నింగ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు ఎప్పుడు వస్తుందో మరి. సో రైట్ now ఇక్కడ ఏంటంటే మనకు పిల్లలకి ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ కదా, మార్నింగ్ సెవెన్ థర్టీకే వ్యాన్ వచ్చేస్తుంది కాబట్టి నేను ఇక్కడ ఏం చేశానంటే సొరకాయ చెక్కల పిండి ఉంటుంది కదా, సో అదంతా కూడా నేను ముందు రోజు నైట్ తయారు చేసి పెట్టేశాను అనమాట. ఏమంటే ఇంకా మార్నింగ్ చాలా టైం సేవ్ అవుతుంది, హడావుడి పడాల్సిన అవసరం లేకుండా ఉంటుందని చెప్పేసి నైటే మొత్తం సొరకాయ చెక్కలకు కావాల్సిన పిండి అనేది తయారు చేసి పెట్టేసాను. ఎందుకంటే అది కొంచెం బాగా టైం టేకింగ్ తీసుకుంటుంది కదా, మీకు అందరికి తెలుసు ఇది ఎలా తయారు చేస్తారని చెప్పేసి. నేను అందుకే ప్రాసెసింగ్ ఏం చూపించట్లేదు అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి. ఏమంటే మనం రోజు పిల్లలకి దోశ, ఇడ్లీ, ఉప్మా, ఉగ్గాని రొటీన్గా ఇవే చేసి పెట్టాలన్నా మనకు చిరాకు వస్తుంది, పాపం వాళ్ళకు తినాలన్నా బోర్ కొడుతుంది కదా. సో ముందు రోజు నైట్ మనం ఇలాగ ఈ సొరకాయ చక్కెర పిండి కలిపెట్టేసుకొని మార్నింగ్ లేచి అలా రెండు బాండీలు పెట్టేసేసి పొయ్యి మీద ఆ పక్క బాండిలో ఈ పక్క బాండిలో మనము రెండు వైపులా చేసామనుకోండి త్వరగా అయిపోతుందన్నమాట, టైం సేవ్ అవుతుంది కూడా. అండ్ సమ్మర్ కాబట్టి ఈ సమ్మర్లో సొరకాయ అనేది అసలు చలవ చేస్తుంది, బాడీలో హీట్ తగ్గిస్తుంది. అండ్ ఈ సొరకాయ చెక్కల్లో మనము పెరుగు కానీ ఆ మీగడ కానీ వేసుకొని తింటే అసలు ఎంత టేస్టీగా కడుపు చల్లగా ఎంత బాగుంటుందో. పిల్లలకు కూడా స్కూల్లో ఆ సెగ వేడికి చాలా రిలీఫ్గా ఉంటుంది ఇలాంటి బ్రేక్ఫాస్ట్ అనేది, హెల్దీ బ్రేక్ఫాస్ట్. అండ్ సమ్మర్ కాబట్టి సొరకాయ బాడీకి చలవ చేస్తుంది, పెరుగు కూడా కడుపులో చల్లగా ఉంటుంది కదా పిల్లలకి, సో బాగుంటుంది. డెఫినెట్గా ఇలా ట్రై చేయండి. ముందు రోజే మీరు ప్రిపేర్ చేసి పెట్టేసారనుకోండి మార్నింగ్ ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. సో అలాగా నేను కూడా మార్నింగ్ అలా చేసేసాను, పిల్లలకి బాక్స్ పెట్టేశాను. అండ్ రోజు ఒక వన్ గ్లాస్ పాలు ఇస్తారనమాట, పాలు తాగేసి వెళ్ళిపోతారు కాబట్టి స్కూల్లో వాళ్ళు టిఫిన్ తినేసరికి కొంచెం మంచిగా ఉంటుంది. అండ్ ఇంకా తర్వాత తరుణ్ హోంవర్క్స్ రాసుకోవడం మర్చిపోయాడు ముందు రోజు నైట్. అమ్మ హోంవర్క్ ఉందమ్మా ఫాస్ట్గా రాసుకుంటానమ్మా ప్లీజ్ మా అని చెప్పి కూర్చున్నాడు. సరే తొందరగా కానీ వ్యాన్ వచ్చేసరికి అని చెప్తే ఇంకా అది ఒక త్రీ హోంవర్క్స్ ఏమి ఉన్నాయి, టూ హోంవర్క్స్ రాశాడు ఫాస్ట్ ఫాస్ట్గా. అది విషయం అయితే. అండ్ ఇంకా ఏంటి ఏం చేస్తున్నారు? మాకు మార్కాపురంలో రీసెంట్గా వర్షం పడిందండి. ఇది మొన్న థర్స్డే రోజు సాటర్డే రోజు గుర్తులేదు, థర్స్డే ఆర్ ఫ్రైడే ఏదో గుర్తులేదు నాకు. అసలు అబ్బా ఎంత పెద్ద వర్షం పడిందో అసలు బాబోయ్, అసలు మామూలు కూడా లిటరలీ ఆ రోజు అయితే ఫుల్ చలేసిందనమాట. అసలు వర్షం పడితే భలే ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. ఇంకా వర్షం పడుతుందని చెప్పి మా పిల్లలకు ట్యూషన్కి వెళ్ళాల్సిన అవసరం లేదు కదా, ఇంకా హ్యాపీగా క్రికెట్ ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా నేను కూడా ఏం చేయాలో అర్థం కాక చాలా బోర్ కొడుతూ ఉంది. ఏమంటే వర్క్ ఏం లేదు, ట్యూషన్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసి పెట్టేసా. ఇంకా వర్షం పడుతుంది, ఇంకా అందుకు ట్యూషన్కి వెళ్ళకుండా వీళ్ళు ఇంట్లోనే ఉన్నారు కదా సరే అని చెప్పి కొంచెం ప్యాంపరింగ్ చేసుకుందాం అని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నా. సో ప్యాంపరింగ్ అంటే ఏంటంటే లైక్ మన సెల్ఫ్ కేర్ అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్కి పిల్లలకు పెట్టడానికి ముందు రోజు నైట్ మనము ఇది ఉంటుంది కదా లెమన్ రైస్. ఇప్పుడు మామిడికాయ సీజన్ కాబట్టి మామిడికాయది ఎంత తాలింపు పెడతాం కదా, తాలింపు అవన్నీ కూడా మనం ముందు రోజు నైట్ ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ లేచి రైస్ ఒక్కటి వండేసి అందులో ఆ తాలింపు వేసేసి కలిపేసేసి పెట్టినా కానీ ఈజీగా అయిపోతుంది కదా. ఏమంటే చపాతీలు చేయాలన్నా కానీ టైం టేకింగ్, పూరి చేయాలన్నా టైం టేకింగే. అలాగని చెప్పి బయట టిఫిన్స్ పెట్టలేము, అవి స్మెల్ వచ్చేస్తాయి, తినలేరు పిల్లలు, పాపం చాలా ఇబ్బంది పడతారు. సో దానికంటే బదులు ముందు రోజు మనం ఇలా సొరకాయ చెక్కలు ఒకరోజు, అలాగే ఈ పులిహోర చేయడానికి ప్రాసెస్ ఉంటుంది కదా, ఆ తాలింపు అవన్నీ అవన్నీ చేసేసి ముందు రోజు నైటే మనం బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, మార్నింగ్ ఈజీగా రైస్ వేసేసి బాక్స్ వేసి పెట్టేయచ్చు. సో టైం కూడా త్వరగా అయిపోతుంది, ఈజీగా ఉంటుంది కదా. సో నేనైతే ఈరోజు అలానే చేశాను. నిన్న నైట్ మామిడికాయ పులిహోరకి మొత్తం తాలింపు అంతా ప్రిపేర్ చేసేసి బా పక్కన పెట్టేసి ఇంకా మార్నింగ్ లేచి అన్నం వండేసి దాంట్లో తాలింపు కలిపేసేసి పెట్టేశాను అనమాట బాక్స్. సో త్వరగా అయిపోతుంది కదా అందుకు. అండ్ ఇంకొకటి ఏంటంటే మన సబ్స్క్రైబర్ ఒక ఆవిడ రమగారు బ్రైట్గా కనిపిస్తున్నారు, ఏం యూస్ చేస్తున్నారు, ప్లీజ్ షేర్ చేయండి అని చెప్పేసి అడిగారు. మాధురినా ఏదో పేరు ఉందండి, సో అందుకు చూపిస్తున్నాను. సో మీకు కామెంట్ చేసిన మీకేనండి ఇది. ఇది వచ్చేసి ఫస్ట్ పాండ్స్ ఏమంటారు పాండ్స్ హైడ్రా మిరాకిల్ అనమాట. సో ఇది జెల్ చాలా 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 బాగుంది, నా ఫేవరెట్ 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 అనమాట. ఈ జెల్ అనేది మీరు నైట్ కంపల్సరిగా స్నానం చేసిన తర్వాత కానీ లేకపోతే ఫేస్ వాష్ చేసుకున్న ఈ జెల్ అనేది ఫేస్కి అప్లై చేసుకొని పడుకోండి. మార్నింగ్ చూడండి మీ ఫేస్ ఎంత గ్లోగా పఫీనెస్ అనేది కనిపిస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి ఫేస్ వాష్ అనమాట, Pond's bright miracle face wash అండి. ఇది థర్టీ రూపీస్ అండి, ముప్పై రూపాయలు. అండ్ ఫస్ట్ చూపించిన పాండ్స్ జెల్ కూడా ఫిఫ్టీ రూపీసే, యాభై రూపాయలు ఉంటుంది. మీకు పెద్దవి కావాలన్నా కూడా ఉంటాయి, అవి టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఉంటుంది. అందుకు నేను చిన్న చిన్న బాటిల్స్ యూస్ చేస్తాను, నాకు ఈజీగా వన్ మంత్ వచ్చేస్తుంది.
ఈ పాండ్స్ ఫేస్ వాష్ కూడా మీరు మార్నింగ్ అండ్ ఒకసారి ఫేస్ వాష్ చేసుకోండి, లేదా బయటికి వెళ్ళేటప్పుడు, బయట నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఫేస్ వాష్ చేసుకోండి. ఫస్ట్ ఫస్ట్ ఫేస్ వాష్కి మీకు మంచి బ్రైట్గా కనిపిస్తుంది ఫేసు, చాలా గ్లో ఉంటుంది. And next one Jovees herbal వాళ్ళది ఫేర్నెస్ క్రీమ్ అనమాట. ఇది వన్ ఎయిటీ రూపీస్, మీకు అమెజాన్లో కూడా దొరుకుతుంది, నార్మల్గా బయట కూడా దొరుకుతుంది. ఇది కూడా ఒకటి. ఇది నేను సెకండ్ బాటిల్ ఇది యూస్ చేయడం. చాలా అంటే చాలా బాగుంటాయండి, ఎక్సలెంట్గా ఉంటాయి ఇవి. మీరు ఆయిల్ స్కిన్ అయినా, డ్రై స్కిన్ అయినా, కాంబినేషన్ స్కిన్ అయినా ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. బడ్జెట్ ఫ్రెండ్లీ, ఈజీగా త్రీ హండ్రెడ్ లోపే వచ్చేస్తాయి. చిన్న చిన్న బాటిల్స్ అయితే వన్ మంత్ వస్తుంది మళ్ళీ, నో ప్రాబ్లం. సో యూస్ చేయండి, నాకైతే మంచి మంచి రిజల్ట్ వచ్చిందనమాట. సో మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా. అండ్ ఇంకా బయట వర్షం పడుతుంది కదా, సో ఖాళీగా కూర్చొని కూర్చొని బోర్ కొడతా ఉంది. సరే అని చెప్పేసి ఏం చేస్తానంటే ఇంకా ఆ రోజు కొంచెం ఫేస్ ప్యాక్, హెయిర్ ప్యాక్ వే పెట్టుకుందాము, టైం గడిచిపోతుంది కదా, ఖాళీగా ఎంతసేపు అని ఫోన్ చూస్తూ కూర్చోవాలని చెప్పేసి చిరాకు వచ్చి ఇంకా ఇది ప్లాన్ చేశాను అనమాట. సో ఫస్ట్ అయితే ఒక టమోటా తీసుకున్నాను. టమోటా మన ఫేస్కి మంచిగా స్క్రబ్ చేసుకోవడం వల్ల ఆయిల్నెస్ అనేది పోతుంది, ట్యాన్ కూడా పోతుంది. టమోటాకి కొంచెం షుగర్ కూడా వేసుకొని ఫేస్కి మంచిగా స్క్రబ్ చేయండి, మంచిగా గ్లో వస్తుంది. అండ్ పింపుల్స్ ఉన్నా కానీ తగ్గుతాయి, అండ్ పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు కూడా పోతాయి అన్నమాట, రైట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను ఒక వన్ స్పూన్ ముల్తాని మట్టి అండ్ ఒక వన్ స్పూన్ బియ్యం పిండి, అలాగే ఒక one or two spoons aloe vera gel వేసాను. అలోవెరా జెల్ అండ్ అలాగే రోజ్ వాటర్ వేస్తున్నాను అన్నమాట. సో జనరల్గా అందరూ రో ముల్తానీ మట్టిలో జస్ట్ ఏమంటారు అది రోజ్ వాటర్ వేసి మిక్స్ చేసి పూ పూసుకుంటూ ఉంటాం కదా. సో కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పి ట్రై చేసిన ఆ రోజు. సో ఇవన్నీ వేసి మిక్స్ చేసిన తర్వాత ఫేస్కి అప్లై చేయండి, ఫేస్కి అండ్ నెక్కి అప్లై చేయండి, చాలా మంచి షైనీగా కనిపిస్తుంది. అండ్ ఇంకా అక్కడ పక్కన వచ్చేసి అది హెయిర్కి అనమాట. హెయిర్కి హెయిర్ ప్యాక్ వేసుకుందాం అని చెప్పేసి నా దగ్గర కరివేపాకు పొడి, భృంగరాజ్ పొడి, అదే గుంట గిలగరాకు, ఆమ్ల పౌడర్ ఇవన్నీ ఉంటాయి ఇంట్లో. అవన్నీ వేసి కొంచెం పెరుగు వేసి మిక్స్ చేసి పెట్టాను అన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత హెయిర్కి అప్లై చేసుకుందాం అని చెప్పేసి. ఇంకా ఇక్కడ నేను ప్రిపేర్ చేసిన ఫేస్ ప్యాక్ వచ్చేసి నేను వేసుకోగా ఇంకా మిగిలింది, సరే అని చెప్పి ఇక్కడ పెద్ద బాబుకి <laughs> అప్లై చేస్తున్నా. పిల్లలకి కూడా అప్లై చేయొచ్చండి. మనము ఇందులో పసుపు వేయట్లేదు కదా, సో పసుపు వేస్తే మగపిల్లలకి మీసాలు గడ్డలు రావు అంటారు. సో నేను పసుపు వేయలేదు కాబట్టి నేను పెద్ద బాబుకి కూడా అప్లై చేశాను. బాగుంది, చాలా మంచిగా ఉంది. సాయిది కూడా డ్రై స్కిన్, నాలాగా డ్రై స్కిన్ అనమాట, మంచిగా సెట్ అయింది. ఇంట్లో ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి ఆ ఫోన్ చూసి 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 హెడ్ఏక్ వస్తూ ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి అయితే లేజీగా ఉంటుంది, ఏ పని చేయబుద్ధి కాదు. ఒక్కొక్కసారి ఏమో లోన్లీగా అనిపిస్తుంది, ఒక్కొక్కసారి డిప్రెషన్గా అనిపిస్తుంది.
అసలు ఎలా అంటే అలా ఉంటుంది ఇది. చాలామంది అనుకుంటుంటారు పెళ్ళైన వాళ్ళు, ఎందుకురా బాబు ఈ పెళ్ళి, పిల్లలు, సింగిల్ లైఫే సో బెటర్, అసలు సింగిల్గా ఉన్న వాళ్ళ లైఫే హ్యాపీగా ఉంటుంది అనుకుంటుంటారు. కానీ సింగిల్గా ఉన్న వాళ్ళు అరే చూడు వాళ్ళ వాళ్ళ మ్యారేజ్ లైఫ్ని ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళ లైఫ్ ఎంత బాగుంది, వాళ్ళు ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తున్నారు, మనకు లేదే ఇలాంటిది లైఫ్ అని చెప్పి అనుకుంటుంటారు. ఎవరు? సింగిల్ వాళ్ళు. సింగిల్గా బతకడం అంత ఈజీ కాదండి. ఇతరులు చెప్తున్నా, కష్టమైన నష్టమైన దేవుడు అంటుంటారు కదా పెద్దవాళ్ళు, మనిషికి మనిషి తోడు, భర్త భార్య పిల్లలు ఫ్యామిలీ అనేది ఉండాలి. సింగిల్గా ఉంటే అసలు ఎలా ఉంటుంది తెలుసా? అదొక నరకం, అదొక డిప్రెషన్, అదొక లోన్లీనెస్. నా అనే వాళ్ళు ఎవరు లేరు నాకు, ఏంటి నా లైఫ్ ఇలా అయిపోయింది అని చెప్పేసి ఒక కష్టం వచ్చినా ఒక బాధ వచ్చినా చెప్పుకోవడానికి మనకంటూ ఒకరు లేకుండా ఎంతసేపు అని మనిషి సింగిల్గా బతకగలడండి? అస్సలు అవ్వదు. ఎవరితో మాట్లాడకుండా ఎవ్వరు లేకుండా సింగిల్గా బ్రతకడం అనేది అంత చిన్న విషయం కాదు. అసలు సగం జనాలు డిప్రెషన్లో పోవడం దానికి మెయిన్ రీజన్ కూడా సింగిల్గా ఒంటరితనం. ఒక ఒంటరితనం అనేది మనిషిని చంపేస్తుంది అనమాట, మామూలుగా కూడా ఉండదు, అలా ఉంటుంది. సో మ్యారేజ్ అయిన వాళ్ళు మీరు సింగిల్గా బతికితేనే హ్యాపీగా ఉంటుందని చెప్పేసి అనుకోమాకండి. సింగిల్ లైఫ్లో కూడా కష్టాలు ఉంటాయి, మ్యారేజ్ లైఫ్లో కూడా ఉంటాయి. ఎక్కడ ఉండేటివి అక్కడ ఉంటాయండి. అవన్నీ మనము ఫేస్ చేస్తూనే వెళ్ళాలి. మనం ఇప్పుడు ఇక్కడ ఒక ప్రాబ్లం ఉందని చెప్పి దాన్ని తప్పించుకున్నా దేవుడు ఇంకొక చోట ఇంకొక ప్రాబ్లం పెట్టే ఉంటాడు, అదన్నా ఫేస్ చేయాలి. మనం ఎంత తప్పించుకోవడానికి ప్రయత్నిస్తామో, ఎంత సేఫ్ జోన్లో ఉండడానికి ట్రై చేస్తామో అంతకంతగా దేవుడు మనల్ని ట్రిగర్ చేస్తూనే ఉంటాడు. ఎందుకు? నువ్వు ఇది ఫేస్ చేయగలవా, ఫేస్ చేయలేవా, నువ్వు ఎంత, నీ అసలు నువ్వేంటి అని చెప్పేసి అది పెడతానే ఉంటాడనమాట దేవుడు. సో అట్లాగా సింగిల్గా బ్రతకాలని అనుకోమాకండి. సి ఎందుకంటే మనం పుట్టింది మనం పుట్టింది ఒంటరిగానే, తర్వాత చచ్చిపోయేటప్పుడు కూడా ఒంటరిగానే చస్తాము. మధ్యలో ఉన్న జీవితం కూడా ఒంటరిగా బతకాలనుకోవడము ఫూలిష్నెస్ తెలుసా. అలా అనుకోమాకండి. మనం జంతువులం కాదు, మనుషులము. మనకంటూ ఫ్యామిలీస్, రిలేషన్షిప్స్, ఫ్రెండ్స్, సర్కిల్ ఇవన్నీ ఉండాలి. మన లైఫ్లో హ్యాపీనెస్ ఉండాలి, మన లైఫ్లో పార్ట్నర్ ఉండాలి, అన్నీ మనం ఎంజాయ్ చేయాలని చెప్పి అనుకోండి. ఎంతకాలం బ్రతుకుతామో తెలియని జీవితాలండి మనవి. అలాంటిది సింగిల్గా ఒంటరిగా బతుకుతూ మనకు నచ్చిన జీవితాన్ని చిన్న చిన్న కోరికలు కూడా తీర్చుకోకుండా చచ్చిపోవడం చాలా తప్పండి. నీకేమో షించాన్,
అవును అవును.
నీకు షించాన్, వీడికేమో క్రికెట్,
క్రికెట్ ప్లస్ సినిమా.
మరి నాకు
నీ ఫోన్ పిచ్చి.
నువ్వు షించాన్ పెడతావు, వాడు క్రికెట్ పెడతాడు, ఇంక నేనేం చూడాలి మరి?
Cricket plus
And ఇంక ఇక్కడ వచ్చేసి సాయి ఫ్రైడ్ రైస్ తెచ్చుకుంటామమ్మ అని చెప్పేసి అన్నాడు అనమాట. ఎందుకంటే వర్షం పడుతుంది కదా, సో అందుకు సరే అని చెప్పేసి ఇంకా సాయి తరుణ్ వాళ్ళిద్దరికీ ఫ్రైడ్ రైస్ తెచ్చుకోమని చెప్పినాను. నేను కొంచెం పెరుగన్నం తినేస్తాను లైట్గా బాగుంటుందని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరు ఫ్రైడ్ రైస్ తీసుకొని తినేశారు, పడుకున్నారనమాట. ఇంకా నేను ఆ తలకి హెయిర్ ప్యాక్ పెట్టుకున్నా కదా, ఇంకా అది అంతా ఆరి నేను హెడ్ బాత్ చేసేసరికి పది పదిన్నర అయిన టైము. ఇంకా ఎక్కువ ఆ టైంలో ఏం తింటానని చెప్పేసి జస్ట్ పెరుగన్నం, పెరుగన్నంలో ఉల్లిపాయలు వేసుకొని తినడం ఎంతమందికి ఇష్టం, నాకైతే చాలా ఇష్టం. సో అలా కొంచెం లైట్గా కర్డ్ రైస్ తినేసాను అనమాట. ఇక్కడ చూసారా ఫేస్ ఎంత నీట్గా ఉందో. సో డెఫినెట్గా నేను చూపించిన ఫేస్ ప్యాక్ అని ట్రై చేయండి, నేను చూపించిన క్రీమ్స్ కూడా యూజ్ చేయండి. సో ఎలా ఎవరైనా యూజ్ చేయొచ్చు, మళ్ళీ పింపుల్స్ వస్తాయేమో సెట్ అవ్వదేమో అంటూ అలా ఏమీ ఉండదు, ఓకేనా. And take care, bye bye.